కాంగ్రెస్ వచ్చింది. ఆటోలో అయితే మనశ్శాంతి లేదు. నేను చెప్తున్నాగా, ఆటోలో అందరూ వస్తుర్రు, తిండి తినలేక తినలేక చస్తుర్రు ఆటోలో డ్రైవర్లు మొత్తం.
ఆ! ఆ! హ్మ్.
ఏది పూట గతి లేదు. ఒక్క రూపాయి కన్నా పొద్దు నుంచి సీరియల్ పెడితే ఇంతవరకు బండి రాలేదు.
ఆ!
అట్లా
ఇంకేమందుతున్నాయన్న సంక్షేమ కార్యక్రమాలు ఎట్లున్నాయి ఏమన్నా?
ఆ రేవంత్ లేకున్నా ఒకటి, ఆ రేవంత్ రెడ్డి గోవా బస్సు ఫ్రీ పెట్టి ఆటోలలో మొత్తం నాశనం చేసింది.
ఆ! ఆ!
ఒక సావుకూరలుగానే చూస్తున్నా ఆయన ఆ రేవంత్ రెడ్డి.
ఆ! హ్మ్.
ఆ రేవంత్ రెడ్డి ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి నేను చెప్తున్నాగా.
కాదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండు, ఫ్రీ కరెంట్ ఇస్తుండు.
ఏంది ఇందిరమ్మ ఇచ్చే ఆయన ఇచ్చేది మూలక ఆ ఫ్రీ ఫ్రీ బస్సు లేకున్నా కూడా ఈ ఇప్పుడు ఖర్చులకు సవాను గీవాను అన్ని తెచ్చి ఆ ఖర్చు అన్న కొంచెం తగ్గిస్తే జనాలన్నా మెచ్చుకుంటారు కదా.
హ్మ్. అవు.
ఆ ఖర్చు కన్నా తగ్గిస్తలేడా? మొత్తం ఉన్న సామాను మొత్తం సామాన్లకే వేస్తుంది మొత్తం.
హ్మ్.
అట్లా ఆ ఫ్రీ బస్సు బంద్ చేసినా బాగా ఆటోలో బతారు.
ఆ! ఆటో వాళ్ళకి కూడా పైసలు ఇస్తా అన్నాడు కదా!
ఏం బస్సులు బొంద ఇస్తారు? ఇంతవరకు రూపాయి చూడలేదు నేను.
హ్మ్. హ్మ్.
సస్తున్నా జనాలు వచ్చి అట్లా.
రేవంత్ రెడ్డి ఎయ్యి ఎయ్యి అని ఓట్లు వేపించి బస్సు లేదా ఏం లేదా, పొద్దున ఒంటి గంటకు వస్తే ఇప్పటిదాకా బస్సు లేదు.
ఛార్జీ లేదని పెట్టి
ఇక ఆటో ఆటో పది మంది పదిహేను మంది నింతేనే మా కిరాయి బూడుతుంది పంపానంటుంది.
ఆ!
మరి ఎట్లా ఇప్పుడు?
మీకు ఆ- అ- అంతటా బస్సులు తిరిగేటట్టు చేస్తామన్నారు కదా!
ఏది చేస్తానన్నాడు, అప్పుడు బస్సు వేస్తానన్నాడు, డబల్ రోడ్ బస్ అన్నాడు, ఆడవాళ్ళకి పింఛను ఇస్తానన్నాడు. మరి అది అదే పైసలు ఇస్తానన్నాడు. ఎయ్యి ఎయ్యి లేవు. ఓటు వేసినాక గెలిచినాక ఏది లేదు, అన్ని బంధు.
ఎట్లా మీ Komatireddy Venkat Reddy ఇప్పుడు ఏమన్నా ఇటు వస్తాడా? మీకు ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన.
ఏదయ్యా మరి ఎమ్మెల్యే ఉంటే ఏది బస్సు ఏది?
ఆ!
అప్పుడు ఓటు సీదనప్పుడే ఎమ్మెల్యే వెంకరెడ్డి రేవంత్ రెడ్డి అందరు వస్తారు ముఖ్యమంత్రులు.
ఏ ఊరు పెద్దమ్మ? ఏ ఊరు? ఏ ఊరు?
ఇప్పుడే పోము మేము.
ఏ ఊరు?
మా ధరంపురం లేదు బస్సు.
ధరంపురమా? బస్సులు లేవా?
ఈ ఆటో అయినా పొద్దున వచ్చినాం మేము,
ఆ!
ఇంతవరకు ఆటో నింతనే పోనిస్తా అంటున్నాయి. నా కిరాయి అయినా బూడొద్దానమ్మా, నాకు పొద్దుగుకులు వచ్చేది ఒకటే సీరియల్ అంటున్నాయి.
ఆ! ఆ! ఆ!
మరి ఎట్లా మేము
మహిళలకు కూడా బస్సులు ఇస్తారు కదా నడుపుకోమని అంటే.
మహిళలకు మహిళలకు ఏ మహిళలకు ఇచ్చిర్రు
ఆ! కోటీశ్వర్లు కోటీశ్వర్లు అని చేస్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
మరి? ఏది మహిళలకు ఇస్తున్నానే, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నానే, సంఘ బంధాలకు ఇస్తున్నానే, ఏ ఒక్క పైస కూడా ఇయ్యనేయడా రేవంత్ రెడ్డి.
ఆ! ఎట్లా మహిళా సంఘంలో వడ్డీ లేని రుణాలు వస్తున్నాయా?
రాలే అయ్యా
వడ్డీ లేని ఇప్పుడే ఎత్తుకుర్రు, వడ్డీ లేని రోడ్ అలా రేపు వడ్డీ వేస్తారు,
ఇంకా వడ్డీ వేస్తాను.
ఆ!
వడ్డీ వేస్తాడు.